మళ్ళా ఇంకొకటి ఉంటుంది. ఇక దీన్ని దశానాల్లో దిశానాల్లో దశ ఎట్లా అంటే అబ్బబ్బబ్బ కేసీఆర్ లేకపోతే ఈ పత్రిక చదవడానండి. బట్టగాల్సి మీద ఎత్తారు, సచిన పామునే సంపు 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 అని ఇట్లా డాన్స్ చేస్తారు కావచ్చు వీళ్ళ ఆఫీస్లో నాకు తెలిసి. మరి ఎడిటర్ ఎవరో ఈయన ఎవరో నాకు తెలియదు కానీ పాపం ఓ కొడుక పొద్దుగా లేవంగానే కేసీఆర్కి ఏదో అయింది, కేటీ రామారావుకి ఏమైంది, కవిత అక్కడ, హరీష్ ఇక్కడ, బీఆర్ఎస్ కార్యకర్తలు అగమ్య గోచరం, ఎంపీలకు లేరు, ఓ బట్టగాల్సి మీద ఎత్తారు. ఒకసారి వీళ్ళ హెడ్లైన్ చూడుర్రి, ఇజ్జత్ పోతుంది, మన చదవాలంటే ఇజ్జత్ అవుతుంది. ఇక చూడు, కాళేశ్వరంపై సిబిఐ అంటే కేసీఆర్ గురించి. ఇక చూడుర్రి, ఇవాళ లేదు అబ్బో కొద్దిగా కొద్దిగా ఇజ్జత్ వచ్చినట్టున్నది, సిగ్గుచరం వచ్చినట్టున్నది కొంచెం కొంచెం. ఇవాళ మొత్తం కేసీఆర్ గురించి, ఇగో మొత్తం కేసీఆర్, ఇక చూడుర్రి మొత్తం కేసీఆర్ని ఎట్లా బట్టగాల్సి మీద వేయాలి ఏం కదా బీఆర్ఎస్లే ఉంటాయి. ఇగో పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నదా, కేఆర్ఎంబీపై గలమెత్తండి, ఇగో ఇది అంటే మన గురూజీ అనుకోండి. ఇగో ఇది ఇవాళ కొంచెం సిగ్గుశరం వచ్చినట్టున్నది, వెరీ గుడ్. ఇక నిన్న గతంలో అన్నా కదా గిట్లా రాస్తే వెరీ గుడ్, ఓకేనా, ఫీల్ అయితే కూడా సారీ. కానీ గీ లంగముచ్చట్లు రాయకు, ఇగో గీ లంగముచ్చట్లు రాయకు, నువ్వు జర్నలిజం విలువలు పాటించు. ఊకే కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్, నీ పొద్దుగాల పత్రిక, మధ్యాహ్నం పత్రిక, సాయంత్రం పత్రిక మొత్తం ఇజ్జత్ పోతుంది నీది. నువ్వు ఎట్లా రాస్తున్నావో కేసీఆర్ మీద ఎందుకు వేస్తున్నావో నాకు అర్థమైతలేదు. మారు మారు అంటానా నేను. నువ్వు బట్టగాల్సి మీద నీకేం లేదు. ప్రగతి భవన్లో ఏదో జరగబోతుంది శీర్షికలు, నా లొట్టపీ జరుగుతుంది. ఈయన పోయి మొత్తం కల్లా కంటి వెలుగుతో ఆపరేషన్ చేయించుకున్నట్టు ఇట్లా చూస్తాడు అన్నట్టు. ఈయననే ఉంటాడు కేసీఆర్ దగ్గర, తిన్నాడా పడుకున్నాడా, ఇది వేయండా ఇది వేయండా అన్ని ఈయననే చేస్తాడు. ఎవరన్నా లేకపోతే ఆయననే గడుగుతాడు. ఇజ్జత్ పాడుగాను గిదా జర్నలిజం గిదా అండి. కేసీఆర్ మీద బట్టగాల్సి మీద వేస్తాడు. ఓ కొడుక ఏమరా నాయన ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు తెలంగాణ ఉద్యమంలో నువ్వు నీ పత్రిక ఎన్నడు వచ్చింది, నీ కథ ఏంది, నీ లక్షణం ఏంది చూడు. సిగ్గుశరం తెచ్చుకో, ఈ పత్రికను తెచ్చుకో వచ్చింది. ఇది టైగర్ పత్రిక అంట. ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ చదవాల్సిన పత్రిక నమస్తే తెలంగాణ. ఓనాడు వెలుగు పేపర్ అనేది ఉండే, ఓనాడు ఆంధ్రజ్యోతి ఉండే, ఓ రోజు దిశ ఉండే అనే లెక్క మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈ రోజు ఇదే ప్రతిపక్షం. ఇక చూడుర్రి వీళ్ళు.